కాళ్ళైనా అరగాలి కానీ అక్కడ భూ సమస్యలు మాత్రం పరిష్కారం కావు. ఏళ్ల తరబడి తిరిగి తిరిగి ప్రాణాలు పోవాలి కానీ అధికారులు మాత్రం కుర్చీలు కదలవు. తహసీల్దార్, ఆర్డీఓ కార్యాలయాల చుట్టూ కాలరిగేలా తిరిగిన బాధిత రైతులు కలెక్టర్కు తమ గోడు వెళ్లబోసుకునేందుకు క్యూ కడుతున్నారు. అయినా సమస్యలు పరిష్కారం కాక ఆత్మహత్యలే శరణ్యమంటున్నారు బాధితులు. కలెక్టర్లు మారినా, చివరకు ప్రభుత్వాలే మారినా భూ సమస్యల పరిష్కారం లభించడం లేదు. సరికదా రెట్టింపవుతున్నాయి. అసలు అక్కడ భూ సమస్యలు ఎందుకు వస్తున్నాయి? వీటిపై ఎందుకు అధికారులు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? అసలు సమస్య ఎక్కడ ఉంది? ఇలాంటి అనేక అంశాలపై inews ground report ఇప్పుడు చూద్దాం.
ఇంటి పక్కన ఉన్న సచివాలయం దగ్గర నుంచి జిల్లా కేంద్రంలో ఉన్న కలెక్టరేట్ వరకు ఎక్కడ విన్నా భూ సమస్యలే, ఎక్కడ చూసినా భూ బాధితులే కనిపిస్తున్నారు. చెప్పులు అరిగేలా కాదు, కాళ్ళు అరిగేలా తిరిగినా సమస్యకు మాత్రం పరిష్కారం చూపించరు. తహసీల్దార్లు మారినా, కలెక్టర్లు మారినా, చివరకు ప్రభుత్వాలే మారినా బాధితుల సమస్యలు మాత్రం పరిష్కారం కావటం లేదు. అసలు మండల తహసీల్దార్ కార్యాలయంలో పరిష్కారం కావాల్సిన సమస్యలు కలెక్టరేట్ వరకు ఎందుకు వస్తున్నాయి? కలెక్టర్కి చెప్పినా కింద స్థాయి అధికారులు ఎందుకు లెక్క చేయటం లేదు? చివరకు రైతులు పురుగుల మందు డబ్బాలతో కలెక్టరేట్కు వచ్చే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? ఇలాంటి అనేక అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలిద్దాం రండి.
ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. తమ భూమిని కబ్జా చేశారని, ఇంటి సమస్య, దారి సమస్య, భూ సర్వే చేయడం లేదని, ఆన్లైన్లో మార్చేశారని, ఇలా ఎవరి నోట విన్నా భూ సమస్యలే వినిపిస్తున్నాయి. ఎక్కడో ఒక సర్వేయర్ చూడాల్సిన సమస్యను పెండింగ్లో పెడుతూ చివరకు కలెక్టర్ మెట్లు ఎక్కే వరకు వస్తుంది. సచివాలయం వద్ద పరిష్కారం కావాల్సిన సమస్యను కలెక్టర్కు చెప్పుకున్నా తీరడం లేదు. చివరకు కాళ్లే అరిగిపోతున్నాయే గాని సమస్య పరిష్కారం కావడం లేదు. పదులసార్లు కలెక్టర్కు ఫిర్యాదు చేసినా సమస్య తీరడం లేదంటూ ఎవరిని కదిలించినా అదే ఆవేదన కనిపిస్తోంది. ప్రస్తుతం అనంతపురం జిల్లాలోని రెవెన్యూ కార్యాలయాలు భూ సమస్యల ఫిర్యాదులతో నిండిపోతున్నాయి. గత కొన్నేళ్లుగా పలుమార్లు మండల తహసీల్దార్, ఆర్డీఓ కార్యాలయాల్లో అర్జీలు ఇస్తున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. అధికార పార్టీ నాయకుల జోక్యం, లంచాల కారణంగా తమకు న్యాయం జరగడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సమస్యలు ఉంటాయని చాలా రోజుల క్రితమే తహసీల్దార్ కార్యాలయం మొదలుకొని ఆర్డీఓ ఆఫీసు, కలెక్టరేట్ వరకు ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కోసం ప్రత్యేకంగా గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సోమవారం నిర్వహించే ఈ గ్రీవెన్స్ కు స్పందనే కరువైంది. మండల కేంద్రాల్లో సమస్యలు పరిష్కారం కాక జిల్లా నలుమూలల నుంచి కలెక్టర్కు చెబితే సమస్య పరిష్కారం అవుతుందనే గంపెడాశతో వస్తున్న బాధితులకు నిరాశే మిగులుతోంది. గ్రీవెన్స్ లో ఫిర్యాదులను పరిష్కరించాలని అక్కడికక్కడే సంబంధిత శాఖ అధికారులకు, మండల స్థాయి అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. అయితే ఆదేశాలు అమలు చేస్తున్నారా లేదా అని పరిశీలించే వ్యవస్థ లేకపోవడంతో బాధితులు పలుమార్లు స్పందన చుట్టూ తిరగడం తప్పడం లేదు. ఒకే సమస్యపై ఏళ్ల తరబడి స్పందనలో పదుల సార్లు ఫిర్యాదులు చేస్తున్న వారు కొందరైతే, నెలల తరబడి తిరుగుతున్న బాధితులు అనేక మంది ఉన్నారు. ఇక్కడ బాధితుల్లో ఎవరిని కదిలించినా కన్నీరే కనిపిస్తోంది. కొంతమంది తహసీల్దార్లు సమస్యను పరిష్కరించకపోగా బాధితులను బెదిరిస్తున్నట్లు రైతులు ఆరోపిస్తున్నారు. సమస్యలను పరిష్కరించకపోవడంతో విధిలేని పరిస్థితుల్లో రైతులు ప్రాణాలు తీసుకోవడానికి సైతం సిద్ధపడుతున్న పరిస్థితి నెలకొంది.
ఇది ఏం చేసినారంటే అక్కరించుకొని రెండు సెంట్లు అమ్మింటే రెండు సెంట్లు ఉంది. వాళ్ళు యాభై ఏళ్ళు లక్షలు కమ్ముకున్నారు. కమ్ముళ్ళు వీళ్ళ నాకు తల మీద దుడ్లీలే. ఇరవై రెండు ఉంటే తిప్పుతున్నారు. పోలీస్ స్టేషన్లలో చేయలే, ఎంఆర్ ఆఫీసులోనే చేయలే, ఎస్పీ ఆఫీసులో చేయలే, కలెక్టర్ చేయలే, ఈ ఎస్పీ చేయలే, అందరూ ఉన్నాయి. ఉరివే ఏందే కానీ నాకు చేయనే చేయలే. మళ్ళీ ఎంఆర్ఆ కూడా రాసిచ్చిన, ఉరివే పట్టించుకోలే. ఇది అర్జీ తీసుకుంటాడు. అయ్యో ఇరవై ఆరు ఏళ్ళ నుండి ఇచ్చిన, మారి మారిపోతాండారు. ఇప్పుడు కూడా ఇచ్చొచ్చిన.
అసలెందుకు భూ సమస్యలు వస్తున్నాయంటే జిల్లాలో గత పదిహేనేళ్లలో భూముల ధరలు ఆకాశానంటుతున్నాయి. గతంలో పదివేలు కూడా పలకని భూమి ధర పది లక్షలు దాటింది. అదే సమయంలో భూ సమస్యలు కూడా పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా ఆక్రమణలు, కబ్జాలు, రెవెన్యూ అధికారుల సహకారంతో ఎక్కడికక్కడ ఆన్లైన్లో పేరు మార్చేయడం, ఉన్న భూమి కంటే ఎక్కువ విస్తీర్ణం పాసు పుస్తకంలో ఉండడం, ఇలా ఒకటి కాదు ఎన్నో సమస్యలు ప్రజల్ని వెంటాడుతున్నాయి. జిల్లాలోని రెవెన్యూ కార్యాలయాలకు మ్యూటేషన్, రెవెన్యూ వెబ్ రికార్డుల్లో మార్పులు చేర్పుల కోసం వచ్చేవారికి నిరాశ తప్పడం లేదు. తహసీల్దార్ల కార్యాలయంలో పరిష్కారానికి నోచుకుని అర్జీలు గుట్టలుగా పేరుకుపోయాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టర్ జేసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. కొన్ని సమస్యల పరిష్కారానికి అక్కడికక్కడే ఆదేశాలిస్తున్నా పట్టించుకునేవారు కనిపించడం లేదు. మండల స్థాయిలో అధికారులు సమస్యలు పరిష్కరించకపోవడంతో బాధితులు ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ వద్దకు వస్తున్నారు. మండల స్థాయిలో అన్ని శాఖల అధికారులు కూడా సోమవారం ప్రజా ఫిర్యాదులు స్వీకరించి పరిష్కరించాల్సి ఉంది. అయితే ఆ స్థాయిలో ఫిర్యాదులపై అధికారులు కనీసం స్పందించడం లేదు. మరికొన్ని చోట్ల కొందరు అధికారులు బాధితుల పక్షాన కాకుండా అక్రమార్కులకు అండగా నిలవడంతో జిల్లా కలెక్టరేట్లు నిర్వహించే గ్రీవెన్స్ కు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి.
మాది భూ సమస్య సార్. రోడ్డుకు పోయింది సార్. పద్దెనిమిదిలోనే మాకు రోడ్డుకు ఇచ్చేసినారు సార్. కానీ ఇంతవరకు కూడా మాకు నష్టపరిహారం అందించలేదు. కానీ ఎంఆర్ఓ మీద ఈఆర్ఓ చెప్తారు, ఈఆర్ఓ మీద మాకేం సంబంధం లేదు, పైకే పో అంటారు. పై అధికారులు కలెక్టర్ కూడా సంతకం పెట్టి ఇచ్చినాడు, సంతకం దానికి కూడా విలువ లేదు వాళ్ళకు. కలెక్టర్ సంతకము, ఆర్డీఓ సంతకము, డిఆర్ఓ సంతకము అని కూడా ఎన్ని మాటలు డిఆర్ఓ సంతకం పెట్టినాడు, ఆర్డీఓ సంతకం పెట్టినాడు, కలెక్టర్ సంతకం పెట్టినాడు. కలెక్టర్ స్థానికి కూడా సంతకానికి విలువ లేదు సార్ వాళ్ళకు. అసలుకు వాళ్ళకి ఎట్లుందో ఎంఆర్ఓలకు ఏమో, పదమూడు మంది ఎంఆర్ఓలు సార్. నా భూ సమస్య అసలుకు ఇరవై ఒకటిలోనే సర్వేకి పెట్టినా కానీ, కోర్టులో గెలిచిన సర్వేకి పెట్టినా కానీ ఓ నీ బుద్ధి పుట్టిన పని చేసుకోపో అంటారు. ఇప్పుడు కూడా పెట్టిన సర్వేకి నా భూ సమస్య, కానీ ఇంతవరకు కూడా దానికి భూ సమస్యలు కానీ ఏ దానికి కానీ ఓ నీ బుద్ధి పుట్టిన ఇది తప్పుడు ఆన్లైన్లు తప్పుడు బుక్కులు తప్పు తప్పుడు బుక్కులు పుట్టించి డబ్బులు తిని మీరు ఈ పనులు చేస్తే ఎట్లా?
వైసీపీ ప్రభుత్వంలో స్పందన కార్యక్రమం, కూటమి ప్రభుత్వంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక. పేరు ఏదైనా సమస్యలు మాత్రం కామన్గా ఒకటేగా ఉంటున్నాయి. అవే భూ సమస్యలు. గతం కంటే సమస్యలు రెట్టింపు అయినాయి తప్ప పరిష్కారం మాత్రం కావటం లేదు. తహసీల్దార్లు ఐదు నిమిషాలు దృష్టి పెడితే యాభై ఏళ్ల నాటి సమస్య పరిష్కారం అవుతుంది. కానీ పెన్ను కదిపితే ఎక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయో అన్నట్టుగా అధికారుల వైఖరి ఉంది. రాజకీయ నాయకుల బలవంతపు దౌర్జన్యాలతో ఏమీ చేయలేని బలహీనులు అధికారుల వద్దకు వస్తే వారికి అక్కడ కూడా బెదిరింపులు, అవమానాలు, చిత్కారాలు ఎదురవుతున్నాయి. చివరకు ఒంటిపై పెట్రోల్ పోసుకుంటే కానీ సమస్యలు పరిష్కారం కావని ప్రశ్నిస్తున్న వారికి సమాధానం చెప్పేది ఎవరు?
ప్రజలు ఇచ్చే ఫిర్యాదులపై జిల్లా కలెక్టర్, మండల స్థాయి అధికారులకు ఆదేశాలిచ్చినా వాటిని అమలు చేయడం లేదనే ఆరోపణలున్నాయి. ఇటీవల రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం స్వయంగా ఎమ్మెల్యేలను కూడా రంగంలోకి దింపారు. కూటమి వచ్చాక స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. ప్రజా దర్బార్ వంటి కార్యక్రమాలు చేపట్టారు. ఇక్కడ కూడా భూ సమస్యలపైనే ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి. ఈ ప్రజా దర్బార్కు పెద్ద ఎత్తున ఫిర్యాదులు పోటెత్తాయి. రాష్ట్ర నలుమూలల నుంచి యాభై రోజుల్లో యాభై మూడు వేల ఫిర్యాదులు రావడం చర్చగా మారింది. ఈ ఫిర్యాదుల్లో ఎక్కువ శాతం రెవెన్యూ సంబంధిత సమస్యలే ఉన్నట్లు తెలుస్తోంది. భూ ఆక్రమణ కేసులు, భూ కబ్జా కేసులే అధికంగా ఉన్నట్లు సమాచారం. ఎమ్మెల్యేలు సైతం రెవెన్యూ అధికారులకు ఆదేశాలిచ్చినా సమస్యలు పరిష్కారం కావడం లేదు. ఈ మాటలు స్వయంగా ఎమ్మెల్యేలే చెబుతున్నారు. ఇటీవల ఎమ్మెల్యే సునీత నిర్వహించిన ప్రజా దర్బార్లో భూ సమస్యల మీద తీవ్రంగా స్పందించారు. అన్నాదమ్ములు, పాస్బుక్లు, సరిహద్దు వివాదాలు వంటివి ఎక్కువగా ఉన్నాయని, వీటిని గ్రామాల్లో పెద్దల సమక్షంలో పరిష్కరించుకుంటే మంచిదని సూచించారు. అసైన్మెంట్ కమిటీల ద్వారా దీనికి కొంత పరిష్కారం లభిస్తుందని, మంత్రి కూడా వెంటనే కమిటీలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. భూమి తక్కువగా ఉండి పాస్బుక్లు ఎక్కువగా ఉన్న సమస్యలు కూడా ఉన్నాయని, ఇలాంటి చోట రెవెన్యూ అధికారులు రీసర్వేలు చేసి తగిన పరిష్కారం చూపాలన్నారు.
మనకి సమస్యలు అంటే ఇంతకుముందు మన లీడర్లు చెప్పినట్లు రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. నేను రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయని మన మంత్రి గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్ళాను. మా అనంతపురం జిల్లాలో మా నియోజకవర్గాల్లో చెన్నే కొత్తపల్లి కానీ, కనగానపల్లి కానీ, రాప్తాడు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా ఈ సమస్యలు ఉన్నాయని మననే మన సత్యప్రసాద్ దృష్టికి కూడా నేను తీసుకెళ్తే మినిస్టర్ గారు కూడా ఒకటే చెప్పారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అన్నిట్ల సమస్యలు ఉన్నాయి, ఇట్లా పాస్బుక్లు రాకపోవడం కానీ ఇట్లన్నీ సమస్యలు అయితే ఉండడం కరెక్ట్ అని మీరు అన్నట్లు. కానీ ఏదైనా గ్రామాల్లో పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడితే కొన్ని సమస్యలు కూడా అక్కడే పరిష్కారం అవుతాయక్క అని మంత్రి గారు చెప్పిన విషయం కూడా మేము చెప్తున్నాం. చాలా వరకు మనం కూడా నేను గ్రీవెన్స్ నేను పెట్టినప్పుడు ఆరు మండలాల్లో కూడా మనం పెట్టినప్పుడు చాలా వరకు సమస్యలు ఎక్కువ నాకు వచ్చింది కూడా రెవెన్యూ సదస్సులే. దానికని ఈ సమస్యలు మనం కొంతవరకైనా పరిష్కారం కావాలంటే అసైన్మెంట్ కమిటీ అనేది ఒకటి పెడితే ఆ కమిటీ ద్వారా దాదాపు కొంతవరకు అన్నా మనకు మేలు జరుగుతుంది అనేది నా అభిప్రాయం అని మంత్రి గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్ళాను.
భూ సమస్యలు పరిష్కరించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ వినోద్ కుమార్ అంటున్నారు. వెబ్లాండ్ ఆన్లైన్ పోర్టల్లో భూమి గురించి అన్ని వివరాలు ఉంటాయని, అందులో పగడ్బందీగా మార్పు చేర్పులు చేయడానికి వీలు లేదన్నారు. భూమి ఇతర సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన అన్ని రకాల చర్యలు చేపడతామని అంటున్నారు. మండల స్థాయి రెవెన్యూ అధికారుల్లో బాధ్యతను పెంచితే తప్ప భూ సమస్యలకు పరిష్కారం జరగడం లేదు. ఇప్పటికే చాలా మంది తహసీల్దార్లను ప్రభుత్వం బదిలీ చేసిందన్నారు. రాబోయే రోజుల్లో ఏ మండలాల్లో ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయో స్వయంగా జాయింట్ కలెక్టర్ అక్కడికే వెళ్లి సమస్యలను పరిష్కరించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు.
భూమి ఉన్నంత వరకు భూ సమస్యలు ఉంటాయా అంటే సాక్షాత్తు ఎమ్మెల్యేలే అవునని చెప్తున్నారు. పబ్లిక్ గ్రీవెన్స్లు నిర్వహిస్తున్న ఎమ్మెల్యేలకు కూడా ఈ భూ సమస్యల వేడి తప్పడం లేదు. స్వయంగా వారే తహసీల్దార్లకు, సర్వేర్లకు ఫోన్లు చేసి చెబుతున్నా వారు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. చివరకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫాలో అప్ చేస్తున్న భూ సమస్యలకు పరిష్కారం లభించడం లేదు. అధికారుల అవినీతి, బాధ్యత రాహిత్యానికి బాధిత రైతులు ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా అవి బూడిదలో పోసిన పన్నీరుగానే అవుతున్నాయి. చివరకు కూటమి ప్రభుత్వంలో అయినా న్యాయం దక్కుతుందని ఆశించిన వారికి మారాల్సింది ప్రభుత్వాలు కాదు, మన తలరాతలు అన్న నిట్టూర్పురు బాధితుల్లో ఎక్కువగా కనిపిస్తుంది.